Hi viewers, మన భారతదేశంలో ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుతున్నది చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. ఎందుకు? కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయాలి అంటే చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి గెలిచిన 16 మంది సపోర్ట్ ఇవ్వాలి. ఎస్ ఇస్తా అన్నాడు, ఎన్డీఏలో ఉంటా అన్నాడు. ఇక ఈ మూమెంట్లో ఈయన కేంద్రంలో భాగమవుతాడు అని అంటున్నారు. ఒకటే చెప్పాడు, నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. సరే, మంత్రి పదవులు, స్పీకరా, ఇంకేంటి చూద్దాం, మాట్లాడదాం, ఓకే, మెయిన్ నాకు రాష్ట్రం అన్న. ఇలా చూసుకుంటూ పోతే I'm sure మన రాష్ట్రానికి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వస్తాయి, అమరావతి నిర్మాణానికి సాయం అందిస్తారు, వైద్య స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తాయి, నో డౌట్. అందులో అన్నీ కూడా మరలా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా. ఇక ఇప్పుడు 9వ తారీఖున మోదీ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. 9వ తారీఖు అంటే ఆదివారం రోజు సాయంత్రం 6 గంటలప్పుడు. Then అతిరథ మహారథులు విదేశాల నుంచి చాలామంది కూడా వస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం 12వ తారీఖు పోస్ట్ పోన్ అయింది. పోస్ట్ పోన్ అవడం రీజన్ అయితే మనం ముందు 9 అనుకున్నారు, బట్ 12వ తారీఖు అన్నారు. ఆ 12వ తారీఖున ప్రమాణ స్వీకారానికి మోదీ వస్తున్నాడు, ప్రధాని వస్తున్నాడు. And I'm sure mega family వస్తారు. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ సైతం ఆ రోజు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు, I'm sure. So ఇలా సినిమా వాళ్ళు ఏంటి, సెలబ్రిటీలు ఏంటి, అసలు ఫేమస్ పర్సన్ మొత్తం కూడా వస్తూ ఉన్నారు. అటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవం నాడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా సంతోషపడే విధంగా, రే మాట ఇచ్చాడురా నాయుడు, నిలబెట్టుకున్నాడురా నాయుడు అనేలాగా ఉండాలి. అందుకే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడుతున్నాడు. ఆల్రెడీ గవర్నమెంట్గా చెప్పున్నారు అధికారులకి. మొన్న హడ్డావుడిగా ఎలక్షన్ అప్పుడు ఆ టెట్ పెడతాం కానీ, ఆ డిఎస్సి కానీ ఓ కంపు కంపు చేద్దామని చూశారు ఈ వైసీపీ వాళ్ళు. ఏమాత్రం బుర్రా బుద్ధి, ఏమాత్రం చదువుకున్నా పరిపాలన అలాంటి తెలిసినా అలా చేయరు వాళ్ళు. వాళ్ళకి ఏం తెలిస్తే వస్తే అసలు అంత ఘోరంగా, అందుకే అడ్రస్ లేకుండా పోయారు. సో విషయం ఏంటి, ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తారని ఉంటే ముందు మీ మనస్సాక్షిని అడగండి, వాళ్ళు చేసిన పరిపాలన కాదే అని. సో పాయింట్కి వస్తున్నా, తెలంగాణలో ఎలాగైతే రేవంత్ రెడ్డి వచ్చి రాగానే కేసీఆర్ గవర్నమెంట్ సమయంలో ఇచ్చినటువంటి ఏదైతే డిఎస్సి ఉందో దాన్ని ముందు పక్కన పెట్టి ఫ్రెష్గా మెగా డిఎస్సిని ఇచ్చినారు. 10,000 పోస్టులు, 11,000 పోస్టులు. అలా మన ఏపీలో కూడా 6,000 పోస్టులు, 6,100 పోస్టులు ఏమి ఇచ్చున్నారు. దానికి అడిషనల్గా మరి 5,000 కలుగుతారా 10,000 కలుగుతారా తెలియదు కానీ I'm sure 10,000కు పైగానే పోస్టులు అయితే ఈసారి ఉండొచ్చు. 15,000 20,000 అంటే ఇంకా సంతోషం. సో మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి.
రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దిక్కుమాలిన దరిద్రమైన చట్టం అది. నీతి ఆయోగ్ చెప్పింది ఒకటి, వీళ్ళు చేస్తుంది ఒకటి. మిగతా ఏ రాష్ట్రాలు దాని జోలికి పోవాలి, వీళ్ళు మాత్రం పోయి నీతి ఆయోగ్ చెప్పిందంటూ వీళ్ళకి అనుకూలంగా ఉండేదా గబ్బు గబ్బు చేస్తారు ఆ చట్టం అది. మరలా అదేమంటే అది సూపర్ సూపర్ సూపర్, మేము వచ్చాక అదే చేస్తాం అదే చేస్తాం. ఎంత ఫూలిష్ అంటే వాళ్ళు అసలు ఇంకేముంది, మేము దేవుళ్ళమహే, మమ్మల్ని గెలిపిస్తున్నారహే, ఇంకేం మాకు నచ్చింది చేస్తున్నారు. ఒరే మీరు మామూలు కదరా బాబు అని అనుకుని జనాలు సైలెంట్గా ఊచకోత కోసి పడేశారు ఓట్లతో. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, రెండో సంతకం. మూడో సంతకం, రేపు జూలై 1న పింఛన్ వచ్చేసి 7,000 రూపాయలు. ఎందుకు? ఏప్రిల్ నుంచే మేము 4,000 రూపాయలు పింఛన్ ఇస్తామన్నారు. April, May, June. Chandrababu Naidu చెప్పింది ఏంటిది? 4,000 పింఛను. ఇప్పుడు వచ్చింది ఎంత? 3,000, 3,000. సో ఇక 1000, 1000, 1000, 3,000 అండ్ జూలై నెల ఇవ్వాల్సిన 4,000, మొత్తం 7,000 రూపాయలు పింఛను రేపు జూలై నుంచి. సో ఈ మూడింటి మీద ఆయన ప్రమాణ స్వీకారోత్సవం రోజు సంతకాలు పెట్టబోతున్నా మనకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ రిమైనింగ్ వాటి మీద ఖచ్చితంగా మనం డిస్కస్ చేద్దాం. నేను మరలా చెప్తున్నా, ప్రభుత్వంలో ఎవరైనా ఉండొచ్చు, నేను వాళ్ళకి అపోజిషనే. వాళ్ళు పద్ధతిగా ఉంటే నేను పద్ధతిగా ఉంటా, వాళ్ళు తేడాకు వెళ్తే నేను తేడాకు పోను, కానీ గట్టిగా క్వశ్చన్ అయితే చేస్తా. నేనైతే మాటిస్తున్నా.